హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. చూసారా, ఎర్లీ మార్నింగ్ కరెంటు పోయింది. ఇది పరిస్థితి. ఎప్పుడంటే అప్పుడు వేళ ఉండదు, పాలా ఉండదు. యాక్చువల్లీ నేను దొండకాయ పచ్చి మసాలా చేద్దాం అనుకున్నాను. కరెంటు పోయేసరికి అన్ఎక్స్పెక్టెడ్గా రెసిపీ అంతా చేంజ్ అయిపోయింది అనమాట. బట్ నో ప్రాబ్లం, ఎందుకంటే చేసేది ఏమీ లేదు. అలా అని చెప్పి మన పని అయితే మానుకోలేము కదా. మామూలుగా అయితే మా అమ్మ నాకు రైస్ కుక్కరు మార్నింగ్ వర్క్ ఉంటుంది కదమ్మా, ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి రైస్ కుక్కర్ కొనిచ్చారండి. కానీ అసలు ఒక్క రోజు కూడా పర్ఫెక్ట్గా మార్నింగ్ రైస్ కుక్కర్లో రైస్ అనేది కుక్ అవ్వదు. ఎందుకు అంటే కరెంట్ ఎప్పుడూ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, లేకపోతే లో వోల్టేజ్ ఉంటుంది. సమయానికి వెళ్ళే టయానికి కూడా రైస్ అనేది అస్సలు కుక్ అవ్వదు అనమాట. సో అందుకని చెప్పేసి దాన్ని నమ్ముకోవడం వేస్ట్. ఆల్మోస్ట్ 1 ఇయర్ వరకు దాంతో స్ట్రగుల్ అయింది చాలు అనుకొని మార్నింగ్ అయితే కంపల్సరీ నేను స్టవ్ మీద కుక్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. ఈవినింగ్ వచ్చేసి రైస్ కుక్కర్లో పిల్లలు ఎలాగో పెట్టేస్తారు. ఈవినింగ్ ఓకే అండి. నేను అందుకే బట్టలు కూడా ఈవినింగే ఉతుక్కుంటాను. మార్నింగ్ అసలు కరెంట్ ఉండదు, దానికి తోడు నాకు పెద్ద హెక్టిక్ వస్తుంది. సో కుదరదు కాబట్టి ఈవినింగ్ ఉతుక్కుందామని చెప్పేసి ఈవినింగ్ పెట్టుకుంటాను. ఇంకొకటి ఏంటంటే రెయినీ సీజన్ అప్పుడు నాకు పెద్ద టెన్షన్ అయిపోతుంది, పవర్ ఉండదు. ఈవినింగ్ ఎలాగో కొంచెం లేట్ అయినా కాన్స్టెన్సీగా ఉంటుంది కాబట్టి ఓకే. కానీ ఈవినింగ్ అది ఉతికి ఆరేసేటప్పటికి మార్నింగ్కి తొందరగా ఆరవండి. అదొక్కటి కొంచెం బాగా తలనొప్పి వచ్చేస్తుంది. సో ఈ కూర రెసిపీ కరెంట్ పోవడం వల్ల మొత్తం మిస్మ్యాచ్ అయిపోయింది. దాన్ని అలా ఇలా కుక్ చేసి కవర్ చేశాను అనమాట. సో దొండకాయలు కొంచెం వేగిన తర్వాత, మగ్గిన తర్వాత మిడిల్లో టమాటాలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం సాల్ట్, కోకోనట్ పౌడర్ చల్లుకుంటే మెత్తగా ఉట్టిగా మగ్గిపోతాయి మూత పెడితే సిమ్లో. సో ఇంకా మగ్గిపోతాయి. కాకపోతే నా దగ్గర కోకోనట్ పౌడర్ లేదు. సాల్ట్ చల్లేసి అలా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే స్మాష్ అయిపోతాయి. దట్టు వాటిని అటు ఇటు కదల్చకుండా మళ్ళీ మిడిల్లోనే స్మాష్ చేసేసి ఫైనల్గా కారం వేసుకొని దించేస్తున్నాను అనమాట. ఇది తెలిసిన రెసిపీయే కాబట్టి చూసారా మళ్ళీ ఇప్పుడు పవర్ వచ్చింది, వెళ్ళే టైంకి వచ్చిందండి బాబోయ్. సో అదనమాట సంగతి. ఇది వచ్చేసి ట్యూస్డే వెనస్డే వ్లాగ్ అనమాట. 2 డేస్ వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా పిల్లలకి పొద్దున్నే ఆకలి అవుతుంది కదండి, టిఫిన్స్ అంటే మనతో కుదరదు. అందుకని చెప్పేసి నేను రైస్ కలిపి పెడుతున్నాను. త్వరగా కలిపిస్తే తినేస్తారనమాట.
మామూలుగా అయితే నేను వర్క్‌కి వెళ్ళనప్పుడు పాపం మంచిగా కలిపి పెడుతూ ఉండేదాన్నండి. అసలు ఏ రోజు కూడా పిల్లలకి సంబంధించిన వర్క్ అనేది స్కిప్ చేయకపోతుండే. బట్ అన్నీ A to Z చేయడం అంటే కుదరదు. కొంచెం పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి జస్ట్ 2 ఇడ్లీ మందం అలా కలిపిచ్చేస్తే ముందైతే తినేసి వెళ్తారు. పొట్ట ఖాళీగా లేకుండా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఈ పని అలవాటు చేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి టీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగ్ లేవంగానే పై పైన బ్రష్ చేసేసుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని హెయిర్ అనేది టై చేసుకున్నాకనే కిచెన్లోకి వస్తాను. లేవంగానే అట్లా రావడం అనేది నాకు అస్సలు కుదరదు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎర్లీ మార్నింగ్ నేను కొంచెం ఒకరోజు మెంతులు, ఒకరోజు జీలకర్ర, ఒకరోజు ధనియాల వాటరు అలా తాగుతూ ఉంటాను కాబట్టి కంప్లీట్గా బ్రష్ అనేది చేస్తాను అనమాట. కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. మళ్ళీ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత టీ తాగే ముందు ఫైనల్గా ఒకసారి బ్రష్ చేసేసుకొని సో టీ తాగేస్తాను. ఇంకా ఇల్లు మాప్ పెడదాం, పిల్లలు వెళ్ళిపోయారు గబగబా, నాకు కూడా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి మాప్ పెడదామని చెప్పేసి ఆ స్టిక్ ఎలాగో మునుగుతుంది పాత స్టిక్, అందుకనే దాన్ని తీసి దీనికి స్టిక్ చేద్దామంటే అస్సలు రాలేదు ఎంత పీకినా కానీ. సో యాజ్ యూజువల్ దీంతోనే అరిగిపోయిందాక తిప్పలు పడదాంలే అని ఫైనల్గా ఫిక్స్ అయిపోయి ఇంకా పాత దాని కుంచె ఏదైతే ఉందో దానికే ఫిట్ చేసా. ఇంకా అది మెట్లు తుడుచుకోవడానికన్నా పనికి వస్తుంది అని చెప్పేసి. సో అలా అయిపోయిందండి. ఒక్కొక్కసారి వర్క్ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే నేను కంటిన్యూషన్గా ఏ వర్క్ అనేది వెళ్ళడం లేదు. చిన్నదో పెద్దదో ఒక వర్క్ దొరికింది కంటిన్యూషన్గా అనేంత వరకు ఉన్న రోజు వెళ్తున్నా, లేని రోజు లేదు అన్నట్టుగా అయిపోయింది సిచ్యువేషను. సో అదనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి నేను కోడిగుడ్డు దొండకాయ అనమాట. దొండకాయ ఉన్న దొండకాయ కూరనే మాడిఫై చేశాను. సో ఏంటి అంటే దొండకాయ కూరని అలా పక్కకి నెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని యాజ్ యూజువల్ గుడ్లు నీట్గా కడుక్కొని అందులో కొట్టేసుకొని చక్కగా దానికి సరిపడా కొంచెం సాల్ట్, పసుపు, తర్వాత కారం యాడ్ చేసుకొని పొరటు చేసుకొని ఎగ్ గుడ్డు దాన్ని దొండకాయతోని ఫ్రై చేసేసుకోవడమే. అంతే అండి, ఏముండదు. బట్ బాగుంటుంది. ఎప్పుడన్నా కూరలు అలా అటు ఇటు కాకుండా ఉన్నప్పుడు నేను అలాగే చేస్తూ ఉంటా, మాడిఫై చేస్తూ ఉంటా. సో దొండకాయలో గుడ్డేంటి అనుకోకండి, బాగుంటుంది. కొంతమంది తింటారు, కొంతమంది లైక్ చేయరేమో, I don't know. But నేనైతే కుక్ చేస్తాను, బాగుంటుంది అనమాట. సో కర్రీ ఈజీగా వెళ్ళిపోతుంది. మళ్ళీ అప్పటికప్పుడు వచ్చి వండుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదండి. చూసారా, ఆల్మోస్ట్ ట్యానీ అయిపోయినా ఇంకా అట్లా నీళ్ళు మొహం మీద కొట్టుకొని ఇంకా ఆ రోజు అలా గుడ్డ అనేది యాడ్ చేసి వంట చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే బాగానే వచ్చింది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, ఓకేనా? ఫైనల్ ఫినిషింగ్ ఇదిగోండి. దొండకాయ మార్నింగ్ చేసిన దొండకాయ కూరలో కొద్దిగుంటే మాడిఫై చేసి గుడ్డు కొట్టేసాను అనమాట. దయచేసి ఎవరు బ్యాడ్గా తీసుకోకండి, ఎవరిష్టం వాళ్ళది. సో ఇంకా అలా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ మార్నింగ్కి తోటకూర మొత్తం చుక్కకూర తోటకూర వండుదామని కలిపి మొత్తం తీసేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే లేట్ అయిపోతుంది కదండి, సో అందుకని చెప్పేసి నీట్గా ఒలిచి పెట్టేసుకున్నామంటే మార్నింగ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఆల్మోస్ట్ వాచ్ టైం పెరుగుతుంది, దట్టు సైమంటేనియస్గా వ్యూస్ కూడా పెరుగుతున్నాయండి. బట్ ఎందుకనో లైక్స్ మాత్రం రావట్లేదు. ప్లీజ్ ఒక వీడియో మీకు నచ్చింది, ఏదైనా ఇన్ఫర్మేటివ్గా నేను ఒక మెసేజ్ చెప్పగలుగుతున్నాను అని మీకు అనిపించినట్టయితే, నా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నట్టయితే దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఏంటంటే 10 మందికి ఆ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది అన్నట్టుగా మీరు సపోర్ట్ చేసినట్టుగా అనమాట. సో అంతకుమించి ఇంకేమీ లేదు. ఎందుకు అడగకపోతుండే అండి, ఎందుకు అంటే వాచ్ టైం పెరుగుతుంది, వ్యూస్ పెరుగుతున్నాయి కాబట్టి అడుగుతున్నాను. లేదు ఇంకేదన్నా కొంచెం మోడిఫై చేయొచ్చు, నేర్చుకునే చెప్పండి, లేకపోతే ఇంకేదన్నా చేంజ్ చేయమన్నా కానీ సజెస్ట్ చేసినా కానీ హ్యాపీగా వినమ్రపూర్వకంగా దాన్ని స్వీకరిస్తానండి. అంతకుమించి ఇంకేమీ లేదు. సో ఫైనల్గా అయితే ఆకురంతా ఒలిచేసిన తర్వాత వెజల్స్ క్లీన్ చేసేసుకొని ఇక ఎడిటింగ్ ఒకటి పెట్టుకున్నాను అనమాట. సో రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోతున్నానండి, చాలా కష్టంగా ఉంటుంది. భగవంతుడు శక్తినిచ్చినంత మేరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. సో ఈ 2 రోజులకు ఒకసారి అప్లోడ్ చేసేది కాస్త డే బై డే అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు అవుతుంది ఏంటిది అనేది. ఇంకా ఇలా వచ్చేస్తే కంప్లీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అలా లక్ష్మణ రేఖతో మొత్తం గీసేస్తాను. ఎందుకు అంటే చీమలు బాగా వస్తున్నాయండి. ఎక్కడ కూడా చెత్త అనేది ఇంట్లో పెట్టను. మొత్తం వెజల్స్ క్లీన్ చేసిన తర్వాత నైట్ డస్ట్బిన్లో వేసేసుకొని కౌంటర్ టాప్, ఫ్రిడ్జ్ మీద అంతా నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. సో హాల్ కూడా పై పైన ఊడ్చేసుకుంటాను. మార్నింగ్ నాకు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట ఊడవడం. మార్నింగ్ హడావుడిగా ఊడ్చుకుంటాం కదా, సో ఈజీ అవుతుంది. నేను వర్క్ వెళ్ళడం వల్ల ఈ మిర్చి ఇవి ఎండవేయలేకపోతున్నానండి. సో త్వరగా ఒక 2 రోజులు బాగా ఎండపెట్టేస్తే పట్టించుకోవచ్చు కారం అని చూస్తున్నాను అనమాట.
ఇంకా ఇలా మొత్తం నీట్గా ఊడ్చేసుకొని కూర్చున్నాను అనమాట. పిల్లలు కూడా పడుకున్నారు. ఆల్మోస్ట్ నాకు అప్పుడు టైం వచ్చేసి 10:15 10:30 అవుతుంది. ఇంకా అలా మధ్య మధ్యలో ఎడిట్ చేసుకుంటూ బయట చల్లగాలికి ఫ్రెష్ అప్ అయి కూర్చున్నాను అనమాట. దాంతో ఏంటంటే కొంచెం కళ్ళు మంటలు అనేవి తగ్గి ఫ్రెష్ గాలి తగలడం వల్ల తొందరగా నిద్ర వస్తుందన్న ఇంటెన్షను అంతే. ఇంకా మార్నింగ్ వచ్చేసి నైట్ ఒలుచుకున్న తోటకూరని అలా కడిగేసి పొయ్యి మీద వేసుకొని తాలింపు వేసానండి. సో ఇలా ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేశాను. పెద్దగా ఏమీ లేదు ఈ వ్లాగ్లో. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని మరోలా భావించకండి. దయచేసి ఒక్కసారి లైక్ చేయడం ద్వారా కొంత వీడియో అనేది 10 మందికి షేర్ అవుతుంది. దయచేసి ఇది ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీకు ఏదైనా నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మంచిగా ఇంకేమైనా సజెస్ట్ చేయాలన్నా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడ వచ్చేసి గబగబా తోటకూర ఇవి వండేస్తున్నానండి. నెక్స్ట్ డే కూడా పని ఉంది అంటే సర్లే అని చెప్పేసి, అసలు నేను పని లేట్ చేయనండి. సడన్గా చెప్తున్నాను కదా, ఏదైనా వర్క్ ఉండి ఎవరైనా పిలిస్తే గబుక్కొని వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా వర్క్ అనేది ఎర్లీగా ఫినిష్ చేసుకుంటాను అనమాట. సో బై లక్ ఏంటంటే అలాగే ఫినిష్ చేశాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్దామంటే సర్లే ఎలాగో అయిపోయింది. జస్ట్ ఇల్లు ఊడ్చడం ఒక్కటే పెండింగ్ ఉందండి. వెనస్డే రోజు మార్నింగ్ అనమాట ఈ వ్లాగ్. సో అట్లా మ్యాట్లు దులిపి ఇల్లు ఊడుస్తున్నాను, టైం అయిపోయింది. ఎవరో ఒకరు మానేశారు రా అంటే సర్లే అని చెప్పేసి పై పైన 2 చీపుర్లు వేసాను. వేయలేదు అసలు, ఇల్లు ఊడ్చలేదు. అందుకే చెప్తున్నాను కదా, నైట్ ఊడ్చి పెట్టుకుంటే మార్నింగ్ ఇట్లా అనుకోని పరిస్థితుల్లో సడన్గా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏమంత అనిపించదు, నైట్ అంతా క్లీన్ చేస్తాం కాబట్టి. సో అట్లా అనమాట సడన్గా ఆ రోజు వెళ్ళాల్సి వచ్చింది. 2 చెంబులు అలా పోసుకొని గబగబా ఇంకెలాగో కుకింగ్ అయిపోయింది కాబట్టి పిల్లలు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి బాక్స్ పెట్టుకొని వెళ్ళాను అనమాట. దీని కంటిన్యూషన్ బ్లాగ్ అనేది తర్వాత చూపిస్తాను మీకు. సో ఇంతటితో అయితే ఈ తోటకూర తాలింపు వేయడంతో వీడియో అనేది ఎండ్ చేశానండి. సో నేను వెళ్ళి అక్కడ చేశానా లేదా, అది ఎటువంటి పని, నాకు వచ్చా రాదా, ఏమైంది ఏంటి సంగతి అనేది తప్పకుండా నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానన్నమాట. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఈరోజు ఎండ్ చేసేస్తున్నానండి. ఇంతకు మించి ఇంకేమీ లేదు. సో మరొక మంచి టాపిక్తోని మరొక మంచి విషయాన్ని తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను, ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే.
కానీ మీరు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు అంటే మీరు చేసిన సపోర్ట్ వల్లే నేను అడగాల్సి వస్తుంది. సో ఈ వీడియోలో ఆల్మోస్ట్ 3 టైమ్స్ అడిగినట్టున్నా, అన్యదా మరోలా భావించద్దు, సరేనా అండి? మరొక మంచి వీడియోతో కలుస్తాను. ఉంటాను. ధన్యవాదాలండి. Thank you so much.